Hello అండి, welcome to Parthu Kitchen. Dasara నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి ప్రసాదంగా పులగం సమర్పిస్తూ ఉంటాము. చాలా సింపుల్గా పులగం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని గిన్నె వేడెక్కిన తర్వాత రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, రైస్ ఇలా తెల్లగా వచ్చే వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే గ్లాస్తో మూడు వంతుల పెసరపప్పు తీసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి త్రీ ఫోర్త్ గ్లాసు పెసరపప్పు అయితే సరిపోతుంది. ఈ పెసరపప్పును కూడా బియ్యం లాగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. పెసరపప్పు బాగా వేగిన తర్వాత కమ్మని వాసన వస్తుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అదే ప్లేట్లోకి తీసుకుని కాస్త చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చల్లారిన బియ్యం అలాగే పప్పుని ఒక గిన్నెలోకి తీసుకుని శుభ్రంగా వాటర్తో రెండు నుంచి మూడు సార్లు కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పులగం ప్రిపేర్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ముందుగా నాలుగు స్పూన్ల ఆవు నెయ్యి వేసుకుని నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మిరియాలు అలాగే రెండు స్పూన్ల జీడిపప్పు వేసుకుని బాగా కలుపుతూ వేయించుకోవాలి. మిరియాలు పొంగే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకుని అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యం అలాగే పెసరపప్పుని వాటర్ లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో బియ్యం అలాగే పప్పు నెయ్యిలో బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే మెజర్ చేసుకున్న గ్లాస్తోనే నాలుగు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. బియ్యం అలాగే పప్పుని మనం బాగా వేయించుకున్నాం కనుక నాలుగు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటే పొడి పొడిగానే ఉంటుంది. మీరు మరీ ముద్దగా కావాలంటే మరొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పొడిగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంత బాగా కలుపుకుని ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఉడికించుకోవాలి. వాటర్ ఇలా కాస్త మరిగి బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి కలుపుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మూత పెట్టి పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకుని రైస్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని వైపులా ఒత్తుకుని మూత పెట్టి ఫ్లేమ్ని లోలో పెట్టుకుని five to eight minutes cook చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా రైస్ బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదా పులగం ప్రిపరేషన్. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సులువుగా ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ పులగాన్ని కాస్త చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. నెక్స్ట్ వీడియోలో రెండవ రోజు ప్రసాదాన్ని చూపిస్తాను. మీ అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. Thank you for watching.